పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగ నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు. మనకు వలె ఎవరు ఉన్నారు, మనకు మళ్ళీ ఎవరు ఉన్నారు, ఉసూరంటూ ఇలా ఎన్నాళ్ళు, మన బతుకేమో ఇట్లా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. పక్కాళ్ళ పాడుగోల పట్టించుకోవద్దే, పొరిగింటి పుల్ల కూర తెగ మెచ్చుకోవద్దే, నెత్తిన పెట్టుకో చూసే మొగుడు నీకు ఉన్నాడే, అందని పళ్లకు అరులు చాచే అల్లరి పడొద్దే, మనకి లేకాదో ఏడుపా, పరులకుంటే మరో ఏడుపా, ఎందుకే ఇట్టా రోజు మెదడు తింటావు, ఇంటి గుట్టంతా వీధిన పెట్టుకుంటావు. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు. ఓ కాంతమ్మ గారు కట్టే చీర ఖరీదైనా లేదే పాపం తమ జీతం. ఓ కాంతమ్మ గారు కట్టే చీర ఖరీదైన లేదే పాపం తమ జీతం. నేత చీర కట్టుకున్నా కొట్ట వచ్చేటట్టు ఉందే అందం నీ సొంతం. ఉట్టి మాటలెన్ని అన్నా నా సరదా తీరదుగా, ఉన్నదానితోనే మనం సర్దుకుంటే మంచిదిగా. కట్టుకున్న దాని సంబరం తీర్చడమే పురుష లక్షణం, కట్టుకున్న దాని సంబరం అయ్యో తీర్చడమే పురుష లక్షణం. సంపదలోనే లేదు సంతోషం, చంపకే నన్ను నీ డాబు కోసం. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగ నట్రా టీవీ గట్టా కొనుక్కున్నారు. ఓ ఫలానా వారి మిస్సెస్ అంటూ అంతా మెచ్చుకుంటే మీకే గొప్ప కాదా? ఫలానా వారి మిస్సెస్ అంటూ అంతా మెచ్చుకుంటే మీకే గొప్ప కాదా? ఆ బోడి పదవి కాని అప్పో తప్పో చెయ్యమంటే ఊళ్ళో పరువు పోదా? ఆ బోడి పదవి కాని అప్పో తప్పో చెయ్యమంటే ఊళ్ళో పరువు పోదా? కానీకి కొరగాని పరువు ఓ పరువేనా? మగాణ్ణి తూచేది వాడి పర్సు బరువేనా? డబ్బులేని దర్పమెందుకు, అయ్యో చేతగాని శౌర్యం ఎందుకు? నీకు మొగుడయ్యే యోగ్యత మనిషికి లేదే, ఈయన పెట్టనే వరించి ఉండాల్సిందే. నీకు మొగుడయ్యే యోగ్యత మనిషికి లేదే, ఈయన పెట్టెనే వరించి ఉండాల్సిందే. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగ నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు. మనకులే కాదో ఏడుపా, పరులకుంటే మరో ఏడుపా. మన బతుకేమో ఇట్టా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఫలానా వారి మిస్సెస్ అంటూ అంతా మెచ్చుకుంటే మీకే గొప్ప కాదా? ఓ కాంతమ్మ గారు కట్టే చీర ఖరీదైన లేదే పాపం తమ జీతం. నేత చీర కట్టుకున్నా కొట్ట వచ్చేటట్టు ఉందే అందం నీ సొంతం. ఉట్టి మాటలెన్ని అన్నా నా సరదా తీరదుగా, ఉన్నదానితోనే మనం సర్దుకుంటే మంచిదిగా. కట్టుకున్న దాని సంబరం తీర్చడమే పురుష లక్షణం, కట్టుకున్న దాని సంబరం అయ్యో తీర్చడమే పురుష లక్షణం.
తనననన తనననన.
సంపదలోనే లేదు సంతోషం, చంపకే నన్ను నీ డాబు కోసం. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగ నట్రా టీవీ గట్టా కొనుక్కున్నారు.
నేటి సంచికలో మనం 1916లో రిలీజ్ అయినటువంటి శుభ లగ్నం సినిమాలోని ఒక పాటను, అలాగే 1970లో రిలీజ్ అయినటువంటి సంబరాల రాంబాబు అనే సినిమాలోని ఒక సామాన్య కుటుంబీకులైన భార్యాభర్తలు తమ భర్తలపై ఆజమాయిషి ఎలా చేస్తారు, డబ్బు ఇంకా కావాలి, జీతం పెరగాలి, నగలు కావాలి అంటూ వాళ్ళని ఎలా వేధిస్తారో, ఆనాటి పాటలు ఎలా ఉన్నాయో ఈ రెండు పాటల ద్వారా మనం విందాం. సంబరాల రాంబాబు.
పొరుగింటి మీనాక్షమ్మను చూశారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు మిచ్చట విన్నారా? మిమ్మల్ని పొరుగింటి మీనాక్షమ్మను చూశారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా? పగలంతా ఇద్దరకు తగవులు ఎన్నున్నా చీకటి పడితే పక్కకు వచ్చి రాజీకొస్తాడు, కోరిన చీరలు ఇస్తాడు. పొరుగింటి మీనాక్షమ్మను చూశారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా? పొరుగింటి పుల్లయ్య గొడవ ఎందుకు లేవే, వాడికి జీతం కంటే గీతం ఎక్కువ తెలుసుకోవే అడలు. పొరుగింటి పుల్లయ్య గొడవ ఎందుకు లేవే, వాడికి జీతం కంటే గీతం ఎక్కువ తెలుసుకోవే. తప్పనిసరిగా ప్రతి సినిమాకు వెళతావు ముందే, తప్పనిసరిగా ప్రతి సినిమాకు వెళతావు ముందే, జీతం కాస్త సినిమాకైతే మిగిలేదే ముందే, చీరకు మిగిలేదే ముందే. పొరుగింటి పుల్లయ్య గొడవ ఎందుకు లేవే, వాడికి జీతం కంటే గీతం ఎక్కువ తెలుసుకోవే. పెళ్ళై 3 ఏళ్ళు గడిచినా పొందిందేమిటి ఆడాళ్ళు, పెళ్ళై 3 ఏళ్ళు గడిచినా పొందిందేమిటి ఆడాళ్ళు. తల్లి తండ్రి ప్రేమ గుర్తుగా పుట్టెను బుల్లి నామాలు, తల్లి తండ్రి ప్రేమ గుర్తుగా పుట్టెను బుల్లి నామాలు. పగలను చూపిస్తారే గాని నగలెప్పుడైనా పెట్టారా, పగలను చూపిస్తారే గాని నగలెప్పుడైనా పెట్టారా? ఓ ముత్యాల పేసరి ఇచ్చి ముక్కుకు అందం తెచ్చారా, నా ముక్కుకు అందం తెచ్చారా? ఉద్యోగం ఒక మెట్టు దాటని కోరినదిస్తా నీకు, ఇష్టం లేదని చెప్పకూడదా ఎందుకు లేండి సాకు. పొరిగింటి మీనాక్షమ్మను చూశారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా? పగలంతా ఇద్దరకు తగవులు ఎన్నున్నా, చీకటి పడితే పక్కకు చేరి రాజీకొస్తాడు, కోరిన చీరలు ఇస్తాడు. పొరిగింటి పుల్లయ్య గొడవ ఎందుకు లేవే, వాడికి జీతం కంటే గీతం ఎక్కువ తెలుసుకోవే. మాటలతోటి రెచ్చగొట్టకే నన్ను, బెదిరింపులకు లొంగేదాన్ని కాను. కోపం వస్తే మనిషిని కాను నేను. ఏం చేస్తారు? చెవులు మెలేస్తా. ఇంకేం చేస్తారు? దుంప తెంపేస్తా. ఆ తరువాత తాట ఒలుస్తా. పొరిగింటి మీనాక్షమ్మను చూసారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా?